Hi sisters, welcome back to our channel Shailu computer embroidering work. Present చూడండి, ఓ రేంజ్లో ఉందండి. కాంబోకి అయితే మంచి రెస్పాన్స్ ఉంది. చాలా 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 బాగుందండి. శారీ అయితే 1500 రూపీస్లో ఉంది. Saree plus work blouse 2200 rupees. చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. కలర్ కూడా అసలు ఎక్సలెంట్ ఉంది. అసలు మంచి పేస్టల్ కలర్లో వచ్చింది. కాఫీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మంచి రెస్పాన్స్ ఉందండి కాంబో సెట్కి అయితే. ఇది కంటిన్యూగా ఈ వర్క్, ఈ మిషన్ అయితే ఇదే వర్క్ వేస్తూనే ఉంది. చాలా బాగుంది. మీకు ఈ కాంబో ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది. మంచిగా హ్యాండ్ అయితే వంకీ డిజైన్ అయితే వస్తుంది. సూపర్ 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 ఉంది సిస్టర్, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ వాచ్ చేయండి. ఓకేనా sister? Thank you, thank you so much. చాలా బాగుంది చూడండి. Very reasonable cost. Saree plus work blouse 2200 and shipping కూడా ఫ్రీ ఉంది. లేట్ చేయకండి, కావాలి అంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ శారీస్ కొంచెమే ఉన్నాయి, స్టాక్ ఎక్కువ లేవు.